సో నీ నంబర్ నీకు పెట్టాను నంబర్ దాని మీద.
సచివాలయం వాళ్ళకి అసలు ఒప్పుకోము. మేము దాదాపు 32 సంవత్సరాలు చేస్తున్నా నేను. దాదాపు 32 సంవత్సరాల నుంచి 100 రూపాయల కాడి నుంచే చేస్తున్నా నేను. ఇంకా పెరగద్దు, ఇంకా పెరగద్దు, ఆడ పెరిగేది? మేము పెరుగుతానే ఉన్నాం కానీ ఇదేం పెరిగిందా? ఏం పెరిగింది? వయసు పెరిగింది కానీ మాకు జీతాలే పెరగకపోయినాయి. నేను ఆశపడితే ఏదో
సచివాలయం వాళ్ళు వచ్చి ఓపెన్ చేస్తే ఏం చేస్తారా?
తాళాలు పగలగొట్టడానికి వస్తే మాత్రం కారం పైన కొట్టి మేము దోసేస్తాం వాళ్ళని పక్కకి. మమ్మల్ని స్టేషన్లో పెట్టాలంటే మేము వెళ్ళిపోతాం, పెట్టే మళ్ళీ వస్తాం, మాకేం ఇబ్బంది ఏం లేదు, భయం ఏం లేదు. వాళ్ళ వాళ్ళు కానీ వస్తే మాత్రం ఒప్పుకునే పరిస్థితే లేదు సచివాలయం వాళ్ళు వస్తే. అది
ఈరోజు ఐదో రోజుగా నిరవధిక సమ్మెను ప్రారంభిస్తున్నాము. గవర్నమెంట్ ఇంతవరకు మేము ఎన్నిసార్లు గతంలో ఎన్నిసార్లు చేసినా ప్రభుత్వం ఏమీ జవాబు చెప్పలేదు, స్పందించలేదు. కానీ ఇప్పుడు చర్చలకు పిలిచి కూడా అన్నీ చేస్తాను, జీతం మాత్రం పెంచనని అంటున్నాడు. మేము అడిగిన న్యాయమైన కోరికలే కానీ ఎక్కువగా ఏమీ మేము కోరలేదు. దీనికి ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంకా కొనసాగిస్తూనే ఉంటాము, విరమించుకునేది ఏమీ లేదు.
పల్లవరాజ విక్రమసింహుడు మనుమసిద్ధి మహారాజు ఏలిన ఆనాటి విక్రమసింహపురి రాజ్యంలో తిక్కన సోమయాజులు మహాభారతం రచించిన nellore గడ్డపై రాజరాజేశ్వరి అమ్మవారి దీవెన, జొన్నవాడ కామాక్షమ్మ కటాక్షంతో, గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం, క్షేత్రపాలకుడు రంగనాథస్వామి వారి ఆశీర్వాద బలంతో వెలసిల్లుతున్న nellore నగరంలో పెళ్లి పెద్ద పెరుమాళ్ nellore కు రానుంది. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నవ్యాంధ్రలో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ గా డిసెంబర్ 15 శుక్రవారం అతిరథ మహారథుల చేతుల మీదుగా గొప్ప శుభారంభం. Kanchipuram Perumal silks, Annamayya circle, mini bypass road, Nellore.
మా యొక్క సెంటర్లని సచివాలయం సిబ్బందికి ఇవ్వాలని చూస్తున్నారు. వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది అందరూ వచ్చి కూడా సెంటర్ల దగ్గర తాళాలు పగలగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము మాత్రం వాళ్ళెవరికి తాళాలు ఇచ్చేది ఏముండదు. ఈ సమ్మెను
పగలగొట్టినా ఒప్పుకోము.
మాత్రం కొనసాగిస్తూనే ఉంటాము. మేము ఎవరికి మా సెంటర్ని మేము అప్పచెప్పము, మా సెంటర్లు మేమే చేయాలి.
మాకు జీతాలు పెంచాలి.
మాకు మాత్రం మా గ్రాడ్యుటీ పెంచాలి, మా యొక్క జీతాలను పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఏమీ స్పందించలేదు. మాకు న్యాయం చేసేటట్లు చూడండి.